హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. K K survey మనందరికీ తెలుసు, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ముందు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వమే గెలుస్తుంది, ఇన్ని సీట్లు వస్తాయని కూడా కన్ఫర్మ్ చేసినట్టు చెప్పినటువంటి పొలిటికల్ సర్వే. ఆ సర్వే అధినేత కిరణ్ కొండేటి గారు నిన్న మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ, మేము గతంలో చెప్పినటువంటి సర్వే ఖచ్చితంగా నిజమైంది, మేము ఏ పార్టీకి కూడా కొమ్ము కాయడం లేదు, మేము ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు, ప్రజల్లోకి వెళ్ళి విశ్లేషణ చేసి ప్రజల నాడి తెలుసుకొని వాళ్ళు ఏ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారనే విషయాన్ని మాత్రమే మేము తెలియజేసామని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఒక యాప్ను కూడా లాంచ్ చేశారు. ఆ ఆ సందర్భంగా ఆయన మాట్లాడడం జరిగింది. సో అయితే గతంలో ఎన్నో సర్వేలు వైసీపీ గెలుస్తుంది, వైసీపీకి ఆరామస్తాన్ సర్వేలో కూడా వైసీపీకి ఎక్కువ సీట్లు వస్తాయి, వైసీపీ అధికారంకి వస్తుందని చెప్పారు. అలాగే ఇంక కొన్ని సర్వేస్ కూడా వైసీపీ గెలుస్తుందని చెప్పారు. కానీ ఖచ్చితంగా కూటమి ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది, జనసేన కూడా పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలుస్తుంది, నూట యాభై పై సీట్లు వస్తాయి అని చెప్పింది మాత్రం కేకే సర్వే ఒకటే. అంత కరెక్ట్గా ఎలా చెప్పావు బ్రో అని కేకే సర్వే వాళ్ళ గురించి మీమ్స్ కూడా చూసాం మనం. అయితే ఇప్పుడు తాజాగా ఈ కేకే సర్వే చెబుతుంది ఏంటంటే, ఒక ఇరవై మంది ఎమ్మెల్యేల మీద జనం అసంతృప్తిగా ఉన్నారనే విషయాన్ని నిన్న ఆయన తెలియజేశారు. మరి ఆ ఇరవై మంది ఎమ్మెల్యేలు ఎవరనేది తెలియదు. మరి సగం మంది వైసీపీ వాళ్ళ, సగం మంది కూటమి ప్రభుత్వం వాళ్ళ, లేదంటే పూర్తిగా కూటమి ప్రభుత్వం వాళ్ళేనా అన్న విషయం కూడా ఆయన ఓపెన్ అవ్వలేదు. అలాగే దాంతోపాటు jr NTR ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి వైసీపీ వాళ్ళు కోరుకుంటున్నారంట. ఈ విషయం కూడా ఆయనే చెప్పారు. అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్న కొంతమంది నేతలు కూడా jr NTR ముఖ్యమంత్రి అయితే బాగుండిద్దని చెప్పి కూడా అభిప్రాయపడుతున్నారంట. ఈ కేకే సర్వే అధినేత అయినటువంటి కిరణ్ కొండేటి ఈ విషయాన్ని మీటింగ్లో చెప్పారు. అలాగే అసలు jr NTR గారు పార్టీల్లోకి వస్తారో లేదో తెలీదు, కానీ జనాలు మాత్రం, వైసీపీ వాళ్ళు మాత్రం jr NTR గారు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్నారంట. మనం రెండు మూడు సందర్భాల్లో ఈ విషయాన్ని మాట్లాడుకున్నాం కూడా. పార్టీల్లోకి రాను అని చెప్పిన jr NTR గారిని పార్టీల్లోకి రాగే ప్రయత్నం చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఇదో పాయింట్. అలాగే నేను బ్రతికున్నంతకాలం మా తాతగారు స్థాపించిన టీడీపీ పార్టీలోనే కొనసాగుతానని చెప్పారు jr NTR గారు. మరి అలాంటి వ్యక్తిని మరి పార్టీల్లోకి లాగే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారో తెలీదు. కేకే సర్వే చెప్పారు అంటే ఒక రకంగా అది నిజమై ఉండొచ్చు నైంటీ నైన్ పర్సెంట్. వైసీపీ వాళ్ళ తీరు చూస్తుంటే jr NTR గారిని రాజకీయాల్లోకి తీసుకురావాలనే ఉద్దేశం బలంగా ఉంది వాళ్ళకి. అలాగే దాంతోపాటు ఇందా మనం మాట్లాడుకున్నట్టు ఒక ఇరవై మంది ఎమ్మెల్యేల మీద అసంతృప్తి ఉందండి. మేబీ ఇరవై మంది ఎమ్మెల్యేల్లో ycp వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. ఈ పాయింట్ కూడా మనం మాట్లాడుకోవచ్చు. అలాగే దాంతోపాటు టీడీపీ వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు, లేరని నేను చెప్పను. ఎందుకంటే టీడీపీ ఎమ్మెల్యేలు కూడా హుందాగా ప్రవర్తించకుండా కొంచెం తగ్గి ప్రవర్తిస్తున్నటువంటి సందర్భాలు మనం ఈ కూటమి ప్రభుత్వం గెలిచిన సంవత్సర కాలంలో చూస్తూ ఉన్నాం. వాటిని ఏంటనేది ఆ విషయాలను వాళ్ళే చెక్ చేసుకొని రెక్టిఫై చేసుకుంటే మంచిది, ప్రజా మద్దతు పెరుగుతుంది. ఎందుకంటే మీకు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి ప్రభుత్వాన్ని గద్దెనెక్కిచ్చారు ప్రజలు. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుంటే మంచిదని చెప్పి నేను అనుకుంటున్నాను. మరి kk సర్వే మీద మీ అభిప్రాయం ఏంటి? ప్రజలు అసంతృప్తిగా ఉన్న ఆ ఇరవై మంది ఎమ్మెల్యేలు ఎవరనేది మీకు తెలిస్తే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే jr ntr గారు రాజకీయాల్లోకి వస్తారు అని వైసీపీ అభిప్రాయపడుతుందంట, దాని మీద మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు SunBurn Studiosని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి, మరొకరికి షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.